Hello all, welcome back to our channel Bhirava Vlogs. నేను మీ yaminibalaram. ఈ వ్లాగ్ ఏంటంటే కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేద్దామని ఎప్పుడు నుండో అనుకుంటున్నాను. బట్ ఖాళీ దొరక్క కుదరటం లేదు. ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ వచ్చానమాట. చేద్దాంలే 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 అని నెమ్మదిగా. సో ఈరోజు నాకైతే కుదిరింది, అందుకని మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఒకవైపు మొత్తం కౌంటర్ టాప్ అంతా. సో నాకు మాత్రం ఏ వర్క్ చేయాలన్నా ఫస్ట్ మ్యూజిక్ ఉండాలన్నమాట. మ్యూజిక్ లేకపోతే నేను ఏ పని చేయలేను. అంటే ఇట్లా క్లీనింగ్ సెషన్స్ వాటిల్లో అని అర్థం అనమాట. సో నాకు మ్యూజిక్ అంటే, నాకు దేవుడి సాంగ్స్ అంటేనే బాగా ఇష్టము. సో నేను దేవుడి సాంగ్స్ అన్నీ వింటూ ఉంటాను. సో అవి పెట్టుకుని నా వర్క్ నేను కంటిన్యూ చేసేసాను అనమాట. సో ఫస్ట్ అయితే ఉన్న సామాన్ అంతా కింద పెట్టుకుని విండో లోపల సైడ్ క్లీన్ చేసేసాను. అండ్ లోపల సైడ్ కంప్లీట్ అయిన తర్వాత నెమ్మదిగా బయటికి వెళ్ళి అండ్ వెనక నుండి కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. అయితే మా మమ్మీ ముందే నాకు వార్నింగ్ ఇచ్చారనమాట. ఏంటంటే నీకు మామూలుగానే డస్ట్ అలర్జీ, ఇవన్నీ కావాలని చేసి నువ్వు మళ్ళీ ఇంకా రెండు రోజులు సెలవు పెడతానికా ఏంటి, అలా చేస్తే ఊరుకోను అని ముందే వార్న్ చేశారనమాట. సో నా సేఫ్టీ ప్రికాషన్స్లో నేనున్నాను. అంటే మాస్క్ అవి ధరించలేదు కానీ దూరంగా ఉండి చేసినట్టు చేశాననమాట. సో నెమ్మదిగా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఊడ్చేసుకుని అక్కడ మొత్తం వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎప్పుడో కొన్నాను నేను బార్బిక్యూ స్టిక్స్, అయితే ఇప్పుడు దాకా యూజ్ చేయలేదన్నమాట. సో వాటిని కూడా అన్ప్యాక్ చేసేసి లోపల పెట్టేశాను, వాడచ్చు నెమ్మదిగాని. అండ్ నేనైతే ఈ ప్లగ్ బాక్స్ గురించి ఒక షార్ట్ కూడా చేశానన్నమాట, ఇబ్బంది వచ్చినప్పుడు ఎట్లా రిజాల్వ్ చేసుకోవాలి ఈజీగా అనేది. అండ్ మైక్రోవేవ్ ఓవెన్ అయితే తీసుకుని చాలా టైం అయింది, అంటే సిక్స్ మంత్స్ అలా అయిపోయిందనమాట. స్టార్టింగ్లో యూజ్ చేశాను కానీ తర్వాత ఆఫీస్ వర్క్స్ వల్ల అట్లాగా నాకు చేయడం కుదరలేదు. సో అందుకని భయమేసింది అది వర్క్ చేస్తుందా లేదా అంటే, అన్ని రోజులు యూజ్ చేయకపోవడం వల్ల ఏమైనా పాడైందేమో అని ఫస్ట్ భయమేసింది. ఆ భయం కన్నా సరే మా అమ్మ కొట్టుద్దేమో అని భయమేసింది. ఎందుకంటే ఆమె వద్దు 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 అని చెప్పినా కూడా నేను మమ్మీ మాట వినకుండా ఆఫర్లో ఉంది కదా అని చెప్పి ఎగురుకుంటూ వెళ్ళి పీజియన్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. సో అందుకని ముందు భయం వేసింది. ఇక్కడ మనం గమనించాల్సిన జీవిత సత్యం ఏంటంటే, లోకంలో మీరు ఎవ్వరికి భయపడినా భయపడకపోయినా జీవితంలో మొదటి నుండి ఆఖరి దాకా అమ్మకి ఆమె చేతిలో ఉండే చీపురు కట్టకి ఖచ్చితంగా భయపడాలి. భయపడని ఎడల దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో వేరే లెవెల్ అనమాట అవి. సో మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత ఆహ్, మళ్ళీ ఆ డస్క్స్ అన్నీ పైన పెట్టేసి వాటిలో క్లీన్‌గా పెట్టేసుకున్నాను యుటెన్సిల్స్ అన్నీ కూడా. సో, అవి ఏంటంటే ఒకటి ఫ్లిప్‌కార్ట్‌లో ఆర్డర్ చేసింది మమ్మీ. ఇంకొకటేమో అమెజాన్‌లో ఆర్డర్ చేసిందనమాట. ఆ ర్యాక్స్ అవి కూడా మాకైతే చాలా యూజ్ అయినియి. అండ్ వాటిని ఎక్కడికక్కడ పెట్టేసుకున్న తర్వాత ఒకసారి కిచెన్ మొత్తం క్లీన్‌గా ఊడ్చేసుకున్నాననమాట. మొత్తం అయిపోయిన తర్వాత మమ్మీకి నాకు మళ్ళీ డిస్కషన్ అనమాట. మమ్మీ ఏమో ఆ ప్లేట్ స్టాండ్ పక్కనే ఉంచు, మైక్రోవేవ్ అవెన్ పాడైపోతుంది దానికి తగిలితే అని మమ్మీ. నేనేమో అట్లా ఏం ఉండదులే అమ్మ, మామూలుగా అక్కడ పెడదాము అని నేను. సో, ఇద్దరం సుదీర్ఘ డిస్కషన్ తర్వాత నేనే గెలిచాను. అండ్ నేనే గెలిచి మళ్ళీ అది అక్కడ బ్యాక్ టు పొజిషన్ పెట్టేశాను అనమాట. అండ్ అవుట్‌కమ్ అయితే ఈ విధంగా ఉందనమాట. నేను మొత్తం గంత కష్టపడి నేను సర్దితే ఆ వీడియో మొత్తం ఫోర్ మినిట్స్ థర్టీ సెకండ్స్ తీసుకురావడానికి మామూలు కష్టం పడలేదు. అంతే ఈ వీడియో. Love you all.